Matrudevobhava, Pitrudevobhava, Acharya Devobhava. Hello my dear students and parents, I am Harish Reddy, master trainer and mentor to IIT NEET EAPCET students. Today session వచ్చేసి 2025 Telangana EAPCET counselling schedule విడుదలైంది. ఆల్రెడీ దాని డేట్స్ గురించి నేను వీడియో చేశాను, అప్లోడ్ చేశాను. Next mock allotment, mock seat allotment ఏంది సార్? మేము లాస్ట్ ఇయర్ మా సీనియర్స్ ఇంజనీరింగ్ జాయిన్ అయిన సీనియర్స్ని అడిగితే అది తెలియదు, జోసాలాగా ఉంటుంది తెలుసుకోండి అని చెప్తున్నారు. అసలు మాక్ సీట్ అలాట్మెంట్ అంటే ఏంటి, దానివల్ల బెనిఫిట్ ఏంటి అనేది మీకు ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను, ఓకేనా? దానివల్ల చాలా బెనిఫిట్ అండి. మాక్ సీట్ అలొకేషన్ వల్ల మనకు చాలా బెనిఫిట్. దాన్ని ఎలా ఉంటుంది దాన్ని అనేది మీకు చెప్తాను. మనకి తెలుసు ఆల్రెడీ నోటిఫికేషన్ వచ్చింది, ఓకే. ఇది ఆన్లైన్ ఫిల్లింగ్, స్లాట్ బుకింగ్, దీని గురించి నేను ఆల్రెడీ వీడియో చేశాను. ఓన్లీ ఇక్కడ నా టార్గెట్ వచ్చేసి మాక్ సీట్ అలొకేషన్. ఏమంటున్నాడు అంటే మన స్టెప్స్ ఏంటివి? ఫీజు కడతాం, హెల్ప్ సెంటర్ని దగ్గరున్న హెల్ప్ సెంటర్కి వెళ్ళి సర్టిఫికేట్ వెరిఫికేషన్ కంప్లీట్ చేసుకుంటాం. Next web options, user name తీసుకుని వెబ్ ఆప్షన్స్ ఇస్తాం, కాలేజీ లిస్ట్ ఇస్తాం, టాప్ నుంచి లాస్ట్ వరకు పెట్టేస్తాం. పెట్టిన తర్వాత చూడండి, display of mock seat allocation on or before 13 July అని ఇచ్చాడు ఇక్కడ. దీనివల్ల బెనిఫిట్ ఏందో చెప్తా. దాని తర్వాత ఏమి ఇచ్చాడు? మాడిఫికేషన్ ఆఫ్ ఆప్షన్స్ అన్నాడు. ఇది చూసుకొని మీరేమన్నా చేంజ్ చేసుకోవాలనుకుంటే చేంజ్ చేసుకోండి, కాలేజీ ప్రయారిటీ ఆర్డర్ని చేంజ్ చేసుకోండి అని ఒక టైం కూడా ఇస్తున్నాడు ఇక్కడ, 14 to 15 వరకు, జూలై 14 నుంచి 15 వరకు. ఇది లాస్ట్ ఇయర్ లేదు. Last year direct web options పెడతాము, పెట్టిన తర్వాత డైరెక్ట్గా అయ్యో బాబు నీకు ఈ కాలేజ్ వచ్చింది, అయ్యో పాప నీకు ఈ కాలేజ్ వచ్చిందని డైరెక్ట్ చెప్పడమే. అయ్యో నేను మిస్టేక్ చేశాను సార్, నాకు చాయిస్ ఇవ్వండి అంటే అవన్నీ యాక్సెప్ట్ చేయకపోయేది లాస్ట్ ఇయర్. కానీ ఈసారి ట్రయల్ ఒకసారి చూసుకో, నువ్వు పెట్టిన దానికి ఈ కాలేజ్ వస్తుంది, ఓకేనా, నువ్వేమైనా చేంజ్ చేసుకోవాలంటే చేంజ్ చేసుకో అని చెప్తున్నట్లు అనమాట. ఇది బెనిఫిట్. ఇప్పుడు చెప్తా ఎలా మిస్టేక్ జరిగిందో last year. Mock seat allocation ఇది only before final counselling, before final phase కాదు, బిఫోర్ ఇంకా ఒరిజినల్ రియల్ కౌన్సిలింగ్ స్టార్ట్ కంటే ముందే ఉంటుంది. ఇది ఫస్ట్ ఫేజ్ కంటే ముందే ఉంటుంది. సెకండ్ ఫేజ్ ఫేజ్కి పెట్టారు మనకు. ఫస్ట్ ఫేజ్, సెకండ్ ఫేజ్ వీళ్ళని బట్టి next final phase, last spot counselling ఉంటుంది కదా. Only before counselling start, real counselling start ఇది ఉంటుంది. ఇప్పుడు ఏం చేస్తాము అంటే చెప్తా చూడండి. మనము మీకు ఒక ర్యాంక్ వచ్చింది, 80,000, 30,000, 10,000, 4,000 ఎలా ర్యాంక్ వచ్చింది. మీరు ఏం చేసినారు? కాలేజీ ప్రయారిటీ ఇచ్చారు. నాకు ఫస్ట్ ఇది కావాలి సార్, సిఎస్సి జేఎన్టీయూ కావాలి, సిఎస్సి సిబిఐటి కావాలి, సిఎస్సి విఎన్ఆర్ కాలేజ్ కావాలి, ఇలా ప్రయారిటీ ఆర్డర్ ఇచ్చారు. 1 2 3 4 5 అని. మనకు 175 కాలేజెస్ ఉన్నాయి. ఇలా ప్రయారిటీ ఇచ్చారు, ప్రయారిటీ ఆర్డర్ ఇలా ఇచ్చారు కదా.
ఇప్పుడు ప్రాసెస్ ఎలా ఉంటుందంటే, మీకు వచ్చిన ర్యాంక్ని బట్టి మీకు ఏదో ఒక కాలేజ్ అలాట్ అవుతుంది. అది మనకు తెలిసిందే, సార్ పెట్టిన దాన్ని బట్టి మా ర్యాంక్కి ఏదో ఒకటి అలాట్ అవుతుంది. దీనివల్ల బెనిఫిట్ ఏంటో చెప్తా చూడండి. మార్క్ షీట్ వల్ల ఇలా పెట్టారు, పెట్టిన తర్వాత మీరు రిజల్ట్ చూసుకున్నారు, mock seat allocation same final phase ఎలా వస్తుందో అలా చూసుకున్నారు. చూసుకుంటే మీకు అసలు రాలేదు. ఎందుకు రాలేదు అంటే, సార్ నాకు 1 lakh rank వచ్చింది, కానీ నాకు కంప్యూటర్ సైన్స్ కావాలి, టాప్ 10 కాలేజే కావాలి సార్. నీకు వచ్చిందేమో 1 lakh rank, నువ్వు పెట్టిందేమో only 10 colleges, up to 10 top colleges, అది కూడా సిఎస్ఏ పెట్టినావు, నీకు తెలియదు కదా. నాకు రావాలి సార్, నాకున్న ర్యాంక్కి అని పెట్టావు. ఫర్ ఎగ్జాంపుల్ 10 20 30 పెట్టావు, నీకు సీట్ రాలేదు, మాక్ సీట్లో మాక్ అలాట్మెంట్లో నీకు రాలేదు. అప్పుడు నువ్వు అలర్ట్ అవుతావు. ఎలా అలర్ట్ అవుతావు అంటే, అయ్యో నేను ఓన్లీ 10 కాలేజెస్ పెడితే, గివెన్ ఓన్లీ అప్ టు 10 కదా, నేను ఓన్లీ 10 పెడితే నాకు రావట్లేదు, సో నాకు రియల్ కౌన్సిలింగ్లో కూడా రాదు అని నువ్వు అలర్ట్ అయ్యి, then you will alert అయ్యి మొత్తం ఆప్షన్స్ కింద ఆప్షన్స్ అన్నీ పెట్టుకుంటూ వెళ్తావు. అప్పుడు నువ్వు ఇది ఒక బెనిఫిట్ కదా, నువ్వు ముందే చెక్ చేసుకుంటున్నావు, కింద ఆప్షన్స్ పెడతావు, అప్పుడు నీకు కాన్ఫిడెన్స్ వస్తుంది. 10 వరకు రాలేదు అంటే 100 వరకు ఖచ్చితంగా ఏదో కాలేజ్ రావాలి కదా అనేది థాట్. అంటే నీకు నచ్చిన బ్రాంచ్ కాదు, నీకు వచ్చిన ర్యాంక్కి ఎక్కడ వస్తుంది అని చెక్ చేసుకునే పాసిబిలిటీ అనమాట. నీకు 1 lakh rank వచ్చినంత మాత్రాన 1 lakh rank వచ్చింది, అలా నీకు నచ్చింది ఇస్తారా? ఇవ్వరు కదా, మెరిట్ ప్రకారం ఇస్తారు. టాప్ వచ్చిన వాళ్ళకి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తారు. ఇది ఒక బెనిఫిట్. మీరు ఎక్స్ట్రా ఆప్షన్స్ పెట్టుకోవచ్చు. కొద్దిమంది తెలియక ఇంటర్నెట్ వాళ్ళని మీరు అప్రోచ్ అయితే వాళ్ళు ఏం చేస్తారంటే కొంత ఛార్జ్ చేస్తారు, ఒక 200 300 అని. ఇక్కడ 50 ఆప్షన్సే పెట్టడానికి ఉంది అని అబద్ధం చెప్తారు. అది చేయకండి. ఎన్ని కాలేజెస్ ఉంటే అన్ని కాలేజెస్ పెట్టుకోవచ్చు, ఇక్కడ లిమిట్ లేదు, ఓకేనా? మొత్తం అలా రూల్ ఎప్పుడూ ఉండదు, ఎక్కడా ఉండదు. సో వాళ్ళు మీరు ఎవరు ఇంటర్ తెలియని వాళ్ళు, జోసాల అలానే అయింది. జోసాల ఒక ఐఐటి కౌన్సిలింగ్లో ఒక స్టూడెంట్ ఇంటర్నెట్ వాళ్ళని అప్రోచ్ అయితే 300 వరకే చాయిస్ ఇచ్చాడు. 300 వరకు ఇక్కడ చాయిస్ ఉందంటే అబ్బాయి ఉంటే సరే పెట్టండి 300 వరకు అన్నాడంట. కానీ సీట్ రాలేదు, ఫస్ట్ రౌండ్ రాలేదు, సెకండ్ రౌండ్ రాలేదు, పాపం టెన్షన్లు ఉన్నారు వాళ్ళు. కానీ ఆ ఇంటర్నెట్ అబ్బాయి వాళ్ళకేముంది, మనీ తీసుకుని తొందర తొందరగా ఎక్కువ మందిని కంప్లీట్ చేసి డబ్బులు తీసుకుందామని చూస్తారు. కానీ మీకు నచ్చినట్లు చెప్పరు కదా. లిమిట్లెస్, ఎన్ని కాలేజెస్ ఉంటే అన్ని కాలేజెస్ పెట్టుకోవచ్చండి. ఓకే, ఇది చాలా జాగ్రత్త my dear students and parents. So మీరు మిగతా కాలేజెస్ పెడతారు, ఇది ఒక బెనిఫిట్. నెక్స్ట్ ఇంకొకటి ఏంటి అంటే, లాస్ట్ ఇయర్ ఒక స్టూడెంట్ తెలియక ఏం చేశాడు అంటే, తన ర్యాంక్ 40,000 అలా వచ్చింది. సో నాకు ఎలాగో మంచి కాలేజ్ రాదు అని నార్మల్ కాలేజీకి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇచ్చాడు పాపం, నార్మల్ కాలేజీకి. తర్వాత కింద టాప్ కాలేజ్ ఇచ్చాడు కింద.
ఫస్ట్ ఫేజ్లో ఏమైంది, నార్మల్ కాలేజీ వచ్చింది. వచ్చినాక తను అలర్ట్ అయ్యాడు, ఎందుకంటే వాళ్ళ ఫ్రెండ్కి తినకన్నా ర్యాంక్ ఎక్కువ ఉన్నా మంచి కాలేజ్ వచ్చింది. అరే ర్యాంక్ ఎక్కువ ఉన్న నీకే మంచి కాలేజ్ ఎక్కువ వచ్చి మంచి కాలేజ్ వస్తే కొంచెం ర్యాంక్ మంచిగా ఉన్న నాకు కూడా రావాలి కదా అని సెకండ్ ఫేజ్కి ఆ మంచి కాలేజీ పెట్టాడు, కానీ రాలేదు. ఎందుకంటే మంచి కాలేజ్ నుంచి వేకెట్ చేస్తేనే కదా సెకండ్ ఫేజ్లో చాయిస్ ఇచ్చేది. ఫస్ట్ ఫేజ్లో ఏం జరిగిందంటే నార్మల్ కాలేజ్ పెట్టాడు, అతనికి వచ్చిన ర్యాంక్కి అండర్ ఎస్టిమేట్ చేసుకున్నాడు తనను తాను, ఎలాగూ మంచి కాలేజ్ రాదు వచ్చే కాలేజే పెడదామని. అలా ఎప్పుడు చేయకండి. ఇప్పుడు మీరు మాక్ అలాట్మెంట్లో కూడా అది చూసుకుంటారు. ఏమని చూసుకుంటారు, మీకు నార్మల్ కాలేజ్ అలర్ట్ అయింది అనుకోండి, అలర్ట్ అయింది, అరే నా ర్యాంక్కి ఇంకా కొంచెం బెటర్ కాలేజ్ రావచ్చు, నేను తప్పుగా పెట్టాను అని చెప్పేసి బెటర్ కాలేజీలను పైకి మారుస్తారు. ఇది ఒక బెనిఫిట్. సో లాస్ట్ ఇయర్ అదే చేశాడు. అబ్బాయి తెలియక నార్మల్ కాలేజీ ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇచ్చాడు కదా, ఫస్ట్ ఫేజ్లో నార్మల్ కాలేజీ వచ్చింది. కౌన్సిలింగ్ ఎప్పుడైనా ఎలా చూస్తుంది, నువ్వు ఏది ఫస్ట్ పెడితే అదే ఇస్తుంది కదా, అది ఇచ్చేసింది. Second phase third phase try చేసిండు కానీ రాలేదు. ఎందుకు రాదు అంటే ఎవరన్నా ఆ కాలేజ్ నుంచి వేకెట్ వేరే దగ్గరికి వెళ్ళిపోతేనే కదా మనకు వచ్చేది, ఇదే అనమాట. అంతేగాని సార్ నాకు ర్యాంక్ మంచిగా వచ్చింది, సిస్టమ్ ఆటోమేటిక్ అదే డిసైడ్ చేస్తుంది కదా, నేను ఏది పెట్టినా నాకు మంచి కాలేజే ఇస్తుంది అనుకోకండి, ఇది తప్పు. మీరు పెట్టిన దాన్ని బట్టే ఇస్తుంది. మీరు ఫస్ట్ ర్యాంక్ వచ్చింది, మీకు తెలంగాణ EAPCETలో ఫస్ట్ ర్యాంక్ వచ్చింది, మీరు టాప్ కాలేజీని లాస్ట్లో పెట్టి నార్మల్ కాలేజీ ఫస్ట్ పెట్టారు. నార్మల్ కాలేజీగా ఆ కాలేజీలో ఏం ఫెసిలిటీస్ లేవు, మీకు ఫస్ట్ అదే ఇస్తుంది. అంతేగాని అయ్యో నీకు ఫస్ట్ ర్యాంక్ వచ్చింది కదా నువ్వు తప్పు పెట్టావు, నీకు టాప్ కాలేజ్ అలర్ట్ చేస్తున్నామని చేంజ్ చేయదు, నువ్వు అడిగినదే ఇస్తుంది అనమాట. సో ఈ చేంజెస్ ఏమన్నా ఏదైనా మిస్టేక్ చేస్తే కరెక్షన్ చేసుకోవచ్చు. ఓకే, ఈసారి ఆ బెనిఫిట్ ఉంది. Then you will alert. Okay, based on last year cut off చూసుకోవాలి. సార్ నాకు ఏది టాప్ ఏది నార్మల్ ఎలా తెలుస్తుంది అంటే నేను అది లిస్ట్ ఇస్తాను నా వైపు నుండి. లాస్ట్ ఇయర్ కట్ ఆఫ్స్ నుంచి కూడా మనం తీసుకోవచ్చు, ఆల్రెడీ వెబ్సైట్లు ఇచ్చారు. ఇది ఒక ఇంపార్టెంట్ పాయింట్. ఓకేనా? మళ్ళీ చెప్తున్నా, మీరు తక్కువ కాలేజీ పెడితే మాక్ సీట్ అలొకేషన్లో అలర్ట్ అయ్యి ఎక్కువ కాలేజెస్ పెడతారు. మీరు నార్మల్ కాలేజీకి ఫస్ట్ ప్రిఫరెన్స్, మంచి కాలేజీకి తర్వాత ఇస్తే మాక్ సీట్ అలొకేషన్లో అలర్ట్ అవుతారు. సార్ నేను అసలు ఏ మిస్టేక్ చేయట్లేదు అంటే బెస్ట్ ఇయర్ మీకు చూసుకోండి, అంతే, ఏం చేంజ్ చేయాల్సిన అవసరం లేదు. ఓకే, ఇది ఒక ఆప్షన్. ఇప్పుడు మీరు ఇప్పుడు ప్రిపేర్ చేసుకోవాలి వెబ్ ఆప్షన్స్ని, మీ వైపు నుండి చేసుకోండి, నా వైపు నుండి కూడా నేను ఒక ఆర్డర్ ఇస్తా. అది ఇది టాలీ అయిందంటే ఫుల్ హ్యాపీ, కాలేదు అంటే సార్ మీరేం సార్ అలా పెట్టారు నేను ఇలా అనుకున్నాను అని కామెంట్ చేయండి. ఖచ్చితంగా ఎమర్జెన్సీ మెసేజెస్కి కరెక్ట్ నేను రిప్లై ఖచ్చితంగా ఇస్తానండి. ఓకే, ఇది నేను ఈ రీజన్తో ఇలా చేశాను అని మీకు చెప్తాను. సో మీరు ఎలా పెట్టాలి అంటే మీ ర్యాంక్ ఫస్ట్ ర్యాంక్ అన్నా రాని, 1 lakh rank అన్న రాని, మీ ర్యాంక్ ఎంత అన్న రాని, సంబంధం లేదు. నేను చెప్తున్నా, మీ ర్యాంక్ ఫస్ట్ ర్యాంక్ వచ్చినా 1 lakh rank వచ్చినా ఆప్షన్స్ ఎలా పెట్టాలి అంటే తెలంగాణలో టాప్ మోస్ట్ కాలేజ్ ఏదో చూసుకోండి ఫస్ట్. జేఎన్టీయూ కూకట్పల్లి దగ్గర అనుకోండి, పెట్టండి. విఎన్ఆర్ ఫస్ట్, విఎన్ఆర్ పెట్టండి, సిబిఐటి పెట్టండి. సార్ నాది 1 lakh rank, CBIT ఎలా వస్తుంది సార్ అని మీరు అడగకండి. ఏమో ఎవ్వరు జాయిన్ కాలేరు, 99,999 మంది జాయిన్ కాలేరు. 1 lakh rank స్టూడెంట్కి వస్తుంది కదా. ఇలా థింక్ చేయండి. మేబీ 1 lakh rank వస్తే ఈ కాలేజెస్ వస్తాయో రాదో తెలియదు, కానీ ఈ తర్వాత వచ్చేది ఉంటుంది చూడండి, అది బెస్టే ఉంటుంది మీకు. మీరు గినంగా ఎస్టిమేషన్ చేసుకొని 1 lakhకి నాకు ఎలాగో టాప్ కాలేజ్ రాదు, నాకు నార్మల్ కాలేజ్ వస్తుంది అని మీరే డిసైడ్ చేసి పెడితే దానికన్నా కొంచెం మంచి కాలేజ్ లాస్ అయినట్లే కదా. అందుకని మీరు ఏం చేస్తారు అంటే హై ప్రయారిటీ కాలేజెస్ని ఫస్ట్ పెట్టండి. ఓకే, మీకు రాదు, చాలా మంచి కాలేజ్ సార్ కానీ నా ర్యాంక్కి రాదు అనుకుంటారు కదా, అవి ఫస్టే పెట్టండి. మేబీ not come, నీ ర్యాంక్ పెద్ద ఉంటే రాకపోవచ్చు. ఓకే, మీరు ఇంకా నార్మల్ కాలేజ్ ఏం చేస్తారు, టాప్ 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 అని పెట్టుకుంటూ వస్తారు కదా, లో ప్రియారిటీ కిందకి వస్తుంది నార్మల్ కాలేజ్. ఒకవేళ మీ ర్యాంక్ పెద్ద ఉంది అనుకోండి, ఈ లో ప్రయారిటీ నార్మల్ కాలేజ్లో ఏదో బెస్టే వస్తుంది మీకు. మీరు డిసైడ్ చెయ్యకండి, కన్వీనర్ కూడా డిసైడ్ చేయరు, దేవుడు కూడా డిసైడ్ చేయడు మీ ర్యాంక్కి ఈ కాలేజే వస్తుందని. కౌన్సిలింగ్లో ఇది ఒక పద్మవ్యూహం. ఓకే, ఎలా అంటే గేమ్ చాలా డిఫరెంట్ ఉంటుంది. ఒక మంచి విఎన్ఆర్ కాలేజీని రిజెక్ట్ చేసి వేరే వెళ్ళిపోయిన వాళ్ళు ఉన్నారు, సిబిఐటిని వద్దనుకొని వేరే కాలేజీకి వెళ్ళిపోయిన వాళ్ళు ఉన్నారు. అన్నప్పుడు సిబిఐటికి వేరే స్టూడెంట్ జాయిన్ అయిపోతాడు కదా, బెనిఫిట్ ఉంటుంది కదా. అలా థింక్ చేయండి. Okay, top college first, normal college కింద పెట్టండి, మీకు బెస్టే వస్తుంది. సార్ నా ర్యాంక్ 5000, నేను కూడా 175 కాలేజెస్ పెట్టాలన్నా సార్ అంటే అది మీ ఇష్టం, పెట్టుకుంటే పెట్టుకోండి. లేదు సార్ 5000కి టాప్ 20 కాలేజీలో నాకు వస్తుంది అంటే 40 కాలేజెస్ పెట్టండి, టాప్ 40 కాలేజెస్ పెట్టండి. ఓకేనా? లేదు సార్ నేను 175 175 పెడతా అంటే పెట్టండి, బెస్టే వస్తుంది మీకు. లిమిట్ లేదు, క్లియర్గా చెప్తున్నా, జస్ట్ క్లిక్ చేయడమే. ఓకేనా? ఈ 1,80,000, 70,000, 60,000 ఉన్న వాళ్ళు మాత్రం మ్యాక్సిమం పెట్టండి కాలేజెస్. మీకు నచ్చిన బ్రాంచ్ టాప్ నుంచి లాస్ట్ వరకు పెట్టండి. ఓకే, మళ్ళీ చెప్తున్నా, మీరు డిసైడ్ చేయకండి ఈ కాలేజ్ నాకు రాదు అని. ఎవరికి తెలుసు, ఎవరు జాయిన్ కాకపోతే మీరే జాయిన్ అవుతారు. సిబిఐటి ఏదైనా విఎన్ఆర్ కాలేజ్ ఉంది, దాని చుట్టూ టెర్రరిస్ట్ ఉన్నారు, ఎవరు జాయిన్ కాలేరు, అప్పుడు మీ ర్యాంక్ 1,50,000 వచ్చినా మీకు వస్తుంది కదా సీటు. అలా థింక్ చేయండి పాజిటివ్గా, గట్టిగా కష్టపడ్డారు, గట్టిగా ట్రై చేయండి, అండర్ ఎస్టిమేట్ చేసుకోకండి అన్నది నా ఇంటెన్షన్.
నేను సార్ ఓకే, ఇప్పుడు మేము డైలమాలో ఉన్నాం సార్, నాకు కొంత ర్యాంక్ వచ్చింది, బ్రాంచ్ చూడాలన్నా కాలేజ్ చూడాలన్నా, సిబిఐటి విఎన్ఆర్లోనేమో మెకానికల్ వస్తుంది, కానీ నాకు ఇష్టమేమో కంప్యూటర్ సైన్స్ సార్. కానీ కంప్యూటర్ సైన్స్ దరిదాపులు కూడా లేదు సార్, నా కంప్యూటర్ సైన్స్ ఏదో వేరే మామూలు కాలేజీలో వస్తుంది సార్. ఇప్పుడు నేను మామూలు కాలేజీలో నాకు ఇష్టమైన బ్రాంచ్ తీసుకోవాలా, నాకు నచ్చని బ్రాంచ్ టాప్ సిబిఐటి విఎన్ఆర్ జేఎన్టీయూలో అలా తీసుకోవాలా సార్ అంటే నేనేం చెప్తా అంటే నీకు నచ్చిన బ్రాంచే ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇవ్వు. ఎందుకు అంటే నీకు నచ్చిన బ్రాంచ్ నార్మల్ కాలేజీలో వచ్చినా నువ్వు ఇష్టంగా చదువుతావు కాబట్టి you will get excellent future, మంచి సక్సెస్ అవుతావు. నీకు నచ్చని బ్రాంచ్ నీవు స్వర్గ ఇంకా నువ్వు ప్రపంచంలోనే మంచి బెస్ట్ కాలేజీలో కూర్చోబెట్టినా నీవు చదవలేవు, ఎందుకంటే నీకు నచ్చలేదు కదా. ఓకే, నీకు నచ్చింది అంటే ఎంత రిస్క్ అయినా చేయగలుగుతావు, నచ్చలేదు అంటే చేయలేవు. సో అలా థింక్ చేయండి. First your liked branch. Okay, నీకు నచ్చిన బ్రాంచ్. సార్ నాకు ఏ బ్రాంచ్ మీద ఒపీనియన్ లేదు సార్ అని అన్నప్పుడు ఎక్కువ ఆపర్చునిటీస్ దేంట్లో ఉన్నాయో దాన్ని చూసుకోండి. మీకు కొన్ని ఫీల్డ్లు మెకానికల్ అంటే కంపెనీలలో జాబ్స్ వస్తాయి, సిఎస్సి అంటే సాఫ్ట్వేర్ సైడ్, ఓకే, ఇలా CSC data science software side, ఇలా థింక్ చేయండి. ఈసీఈ అంటే ఎలక్ట్రానిక్ సైడ్, కొంచెం ఈజీగా అలా డిస్కస్ చేయండి మీ పేరెంట్స్ దగ్గర, బ్రదర్స్ దగ్గర, ఎవరు వీలుంటే ఒక ఒపీనియన్ తెచ్చుకొని మీరు ఏమంటారు సెలెక్ట్ చేసుకోండి. ఓకే, నెక్స్ట్ కాలేజ్ చూడండి. మీకు నచ్చిన కాలేజ్, మీకు నచ్చిన బ్రాంచ్ సిఎస్సి ఉంది సార్, సిఎస్సి విఎన్ఆర్లో వస్తుంది, వేరే కాలేజీలో వస్తుంది సార్. అప్పుడు బ్రాండ్ చూడండి, ఏది మంచి ప్లేస్మెంట్స్ ఉన్నాయి, ఏది ఎక్కువ ప్రయారిటీ ఇస్తుండ్రు, టాపర్స్ దేన్ని ఎక్కువ సెలెక్ట్ చేసుకుంటుండ్రు అనే దానికి నెక్స్ట్ కాలేజ్ చూడండి. నెక్స్ట్ ప్లేస్ కూడా చూసుకోండి. సార్ నేను పేరెంట్ కిడ్ని, మా ఇంటికి దగ్గరలో ఉండాలి, నేను మా అమ్మ నాన్నని కొంచెం చూసుకోవాలి సార్, ఇంటి దగ్గర కొంచెం నేను దగ్గర ఉండాలి అనుకుంటే ఆ ప్లేస్ను కూడా టార్గెట్ చేసుకోండి. కొంచెం చాలా దూరం ఉందనుకోండి, అది చూసుకోండి కరెక్ట్గా మీరు పెట్టేటప్పుడు దూరం ఉందా దగ్గర ఉందా అని. తెలంగాణలోనే కాబట్టి ఎక్కడో నిజామాబాద్ లాస్ట్ ఆదిలాబాద్ అక్కడ వస్తుంటే చూసుకోండి ఒక్కసారి ప్లేస్ను కూడా, అది కూడా ఇంపార్టెంట్. సో ఇది ప్రయారిటీ ఆర్డర్ అండి. నెక్స్ట్ మీకు తెలుసు కదా డేట్లు, ఫైనల్ ఫేజ్ ఇవన్నీ నేను చెప్పాను already. Final phase last date 5th 6th ఇవన్నీ నేను మీకు ఇచ్చాను, అప్లోడ్ చేశాను, ఒకసారి ఆ వీడియో చూడండి. నా ఇంటెన్షన్ ఏంటంటే లాస్ట్ వరకు గివప్ ఇవ్వకండి. స్పాట్ కౌన్సిలింగ్ 23 ఉంది, ఆగస్టు 23 వరకు గివప్ ఇవ్వకండి, ఖచ్చితంగా వస్తుంది. లాంగ్ టర్మ్ తీసుకోవాలన్నా వద్దా అంటే వద్దే వద్దు. నా సజెషన్ లాంగ్ టర్మ్ తీసుకోకండి. ఏ కాలేజెస్ ఆ కాలేజ్ జాయిన్ అవ్వండి, అయిన తర్వాత స్కిల్స్ పెంచుకోండి, మంచి కోర్సెస్ నేర్చుకోండి, ఫుల్ స్కిల్ పెంచుకోండి, ఖచ్చితంగా మీకు మంచి ఫ్యూచర్ ఉంటుంది. లాంగ్ టర్మ్ అస్సలు జాయిన్ కాకండి. నెక్స్ట్ మళ్ళీ చెప్తున్నా, ఈ కౌన్సిలింగ్ ప్రాసెస్ మొత్తంలో ఫస్ట్ స్టెప్ ఏంటి, ఫీజు స్లాట్ బుకింగ్ చేసుకుంటారు. ఇది ఆల్రెడీ వీడియో చేశాను, కొద్దిమంది అడుగుతున్నారు అందుకని మళ్ళీ చెప్తున్నా, ఫస్ట్ ఫీజు కట్టి ఎంటర్ అవుతారు, స్లాట్ బుక్ చేసుకుంటారు, నియర్ సెంటర్ దగ్గరికి వెళ్ళి సర్టిఫికేట్ చూపించడం. నెక్స్ట్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ కంప్లీట్ అవుతుంది మాన్యువల్గా ఇది. నెక్స్ట్ వెబ్ ఆప్షన్స్ ఇస్తారు, ఇక్కడ చాలా జాగ్రత్తగా ఉండండి, మాక్ సీట్ అలొకేషన్లో చూసుకోండి. నెక్స్ట్ ఒక ఫైనల్ అలాట్మెంట్ వస్తుంది, నచ్చిన కాలేజ్ వస్తే ఫిక్స్, నచ్చని కాలేజ్ వస్తే సెకండ్ రౌండ్కి ఫైనల్ ఫేజ్కి వెళ్తారు. నెక్స్ట్ సెల్ఫ్ రిపోర్ట్ చేస్తారు, ట్యూషన్ ఫీజు పేమెంట్ చేస్తారు. ఇందులో నాకు ఫీజు ఎంత ఉంటుంది ఇవన్నీ నేను నెక్స్ట్ వీడియోస్ అప్లోడ్ చేస్తాను. ఓకేనా my dear students. Next CAP quota, sports, NCC, A PWD ఏదైనా రిజర్వేషన్ ఉందంటే మాత్రం దాన్ని యూటిలైజ్ చేసుకోండి, వదిలిపెట్టకండి, గివ్ అప్ ఇవ్వకండి. స్పోర్ట్స్ కోటా సర్టిఫికేట్ ఇవన్నీ క్లియర్గా ఇచ్చాడు, అవన్నీ నేను అప్డేట్ చేస్తాను మీకు. ఓకే, ఇది next each and every update మీకు ఇస్తానండి. టోటల్ కౌన్సిలింగ్ ప్రాసెస్ని మీరు కాలేజ్లో జాయిన్ అయినంత వరకు అన్ని ఏ చిన్న ఇన్ఫర్మేషన్ మీకు యూజ్ అవుతుంది అని అనిపిస్తే ఇమ్మీడియట్గా వీడియో చేస్తాం. Counselling process up to your classes start, me start అయినంత వరకు. Okay, next maths, physics, chemistry classes కూడా నీట్, ఐఐటి, వెబ్సైట్కి మీ జూనియర్స్కి యూజ్ అవుతుంది అంటే ఛానల్ని సజెస్ట్ చేయండి. అంత స్టోరీస్ వైజ్గా చెప్తా. ఇంకొకటి, నేను ఎటువంటి మెంటర్షిప్ చేయట్లేదు, అంటే I mean డబ్బులు తీసుకొని మీకు ఈ పాయింట్ ఇది ఇస్తా అది ఇస్తా అని నేను చేయట్లేదు. నేను క్లియర్గా గైడెన్స్ ఇస్తా, మీకు ఏ ఇన్ఫర్మేషన్ కావాలన్నా ఇస్తా అండి. మనీ పాయింట్ ఆఫ్ వ్యూలో కాదు. ఈ ఛానల్ టార్గెట్ ఏంటి అంటే మనీ బేర్ చేయని వాళ్ళకు ఎడ్యుకేషన్ని సింపుల్ వేలో అందియడమే. గవర్నమెంట్ కాలేజ్, గవర్నమెంట్ స్కూల్స్ పిల్లలకి యూజ్ కావాలి అని గైడెన్స్, నాలెడ్జ్ ట్రాన్స్ఫర్ అంతే. ఇక్కడ మనీ ఎక్స్పెక్టేషన్ ఏం లేదండి. ఓకే, ఈ సబ్జెక్ట్స్ కూడా యూట్యూబ్లో అన్నీ ఫ్రీయే, మొత్తం ఫుల్ వీడియోస్ పెట్టేస్తాను, చిన్న పాయింట్ని కూడా హైడ్ చేయను. ఓకేనా? సో మీరు సజెస్ట్ చేయండి, కానీ ఏ డబ్బులు తీసుకోవట్లేదు, మెంటర్షిప్ చేస్తా నాకు ఇంత అని ఏం చేయట్లేదు అది. ఓకే, ఆఫ్లైన్ క్లాసెస్ ఉన్నాయి నాకు ఆల్రెడీ. అండ్ ఇది నా మొత్తం ఇన్ఫర్మేషన్ మీకు ఈజీ ఇవ్వాలనే ఈ ఛానల్ యొక్క టార్గెట్ అండి. మీకు యూజ్ అయిందంటే అదే నాకు పెద్ద ఫీజ్. ఓకే, కొన్ని కోట్ల రూపాయలతో సమానం. మీకు ఏ మాత్రం యూజ్ అయ్యి మిస్టేక్ చేయకుండా మంచి కాలేజీలో వచ్చిందంటే that is a very proud moment to me. ఓకేనా my dear students and parents, next వీడియోలో మనం మళ్ళీ కలుద్దాం. అంతవరకు మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. ఆల్ the very best అన్న.